Hi friends, welcome back to my channel. Nominations అయిపోయాయి. ట్వెల్త్ వీక్ చాలా చాలా రచ్చగా జరిగింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ట్వెల్త్ వీక్ వచ్చేసరికి నామినేషన్స్లోనే వన్ వీక్కి సరిపడా కంటెంట్ అయితే పూర్తయిపోయింది. బట్ ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటి అంటే డెమాన్కి కళ్యాణ్కి, అలాగే సంజన గారికి రితుకి, ఇంకా రితుకి కళ్యాణ్కి మధ్య చాలా ఫైట్స్ జరిగాయి. ఎంతలా అంటే కళ్యాణ్ బూతులు మాట్లాడాడని ఒక టాక్ వినిపిస్తుంది. అంటే మనకేం వినిపించలేదు, బట్ బయట వైరల్ అవుతోంది. ఒక ఒక రీల్ అయితే ఆ లిప్ సింక్ని కూడా చూపించడం జరుగుతుంది. ఇట్లా రకరకాలుగా జరుగుతుంది కదా. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు వీకెండ్ ఎపిసోడ్లో సంజన గారు సెల్ఫ్ ఎఫిక్ట్ ఎవిక్ట్ అయ్యారా, అలాగే నిన్న గేమ్లో అంటే రోడ్డు వేసే టాస్క్లో ఎంత పెద్ద తప్పు జరిగింది, అది సంచాలక్ తప్ప లేకపోతే నార్మల్గానే జరిగిందా, ఇది ఈ విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. ఒక్కసారి ఈ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మనకి ఇమీడియట్గా తెలిసిపోతూ ఉంటాయి. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే సంజన గారిని నాగ్ సార్ తిట్టారంట, బిగ్ బాస్ హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ ఆవిడ చేసింది తప్పండి అన్నారంట. అయినప్పటికీ కూడా ఆవిడ తప్పు ఒప్పుకోలేదు, సారీ చెప్పలేదు అని టాక్ గట్టిగా వినిపిస్తుంది. ఆవిడ ఎందుకు చెప్పలేదు, అసలు అలా చెప్పకుండా ఉండాల్సిన అవసరం ఏంటి, ఇప్పుడు సారీయే కదా చెప్పాల్సింది, చెప్పేయచ్చు కదా అని చాలామంది అనుకుంటున్నారు. బట్ కొంతమంది ఏమనుకుంటున్నారంటే, అంటే నేను ఆడియన్స్ పోల్ ఆఫ్ వ్యూలో చెప్తుంది ఏంటంటే రితు అండ్ డెమాన్ నిజంగానే క్లోజ్గా ఉంటున్నారు కదా, ఆవిడ చూసిందే కదా చెప్పింది, నువ్వు డెమాన్ని అంటి పెట్టుకుని కూర్చోవటం నాకు నచ్చటం లేదని కదా ఆవిడ చెప్తున్నారు, మాకు అదే ఫీలింగ్ అనిపిస్తుంది, సంజన గారు చేసిన తప్పేంటి అంటున్నారు. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే సంజన గారిని రితు పతివ్రత శిరోమణి అని చెప్పేసి అందంట. మరి దాని గురించి కూడా నాకు సార్ మాట్లాడాలి కదా, అది మాట్లాడినప్పుడు ఇది కూడా మాట్లాడాలి. సెకండ్ పాయింట్, సరే సంజన గారిని పక్కన పెట్టేసేయండి, అది ఇండివిజువల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అనిపిస్తుంది అనుకోవచ్చు. మీకు అసలు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అయితే నేనేమంటున్నానంటే ఇక్కడ మెయిన్ పాయింట్ వచ్చేసరికి స కెప్టెన్సీ టాస్క్. మీకు గుర్తున్నట్టయితే భరణి గారికి ఇంజురీ అయిన వెంటనే ఆ టాస్క్ని రద్దు చేసేసారు. ఓకే, డెమాన్ పవన్ మనకి లైవ్లో కానీ లేకపోతే ఇక్కడ అంటే ఎపిసోడ్లో కానీ మనకు అర్థమైన విషయం ఏంటంటే డెమాన్ పవన్ బ్యాక్ పెయిన్తో చాలా బాధపడుతున్నాడు. ఓకే, నేను నేను ఆడలేకపోతున్నాను, నాకు చాలా సివియర్ పెయిన్ వస్తుంది అనడం, అమ్మా అని గట్టిగా అరవటం, ఇవన్నీ కూడా చేస్తున్నాడు. అలా పడిపోయాడు ఒకరోజు, ఒకసారి అయితే అలా పడి టామ్ అని పడిపోయాడు. అయితే అప్పుడు ఉన్న వాళ్ళు భరణి గారు, దివ్యగా ఇలా వీళ్ళందరూ కూడా వచ్చి ఏ don't give up Demon, don't give up Demon అని చెప్పేసి వాళ్ళు అనడం కూడా జరిగింది. సో నేనేమంటున్నానంటే అంత సివియర్గా డెమాన్ పవన్ ఇంజ్యూర్ అయ్యాడు లేకపోతే తను సఫర్ అవుతున్నాడు అన్నప్పుడు బిగ్ బాస్ ఎందుకు పాస్ చెప్పలేకపోయాడు?
సాధారణంగా ఏదైనా ఒక ఫిజికల్ వెళ్తోంది, మ్యాన్ హ్యాండ్లింగ్ అవుతోంది అంటే బిగ్ బాస్ పాజ్ చెప్తాడు కదా. మరి డెమాన్ పవన్ విషయంలోనే ఎందుకు ఇంత అన్యాయం జరిగింది? నిజంగా పాజ్ చెప్పి ఉండుంటే మేబీ తన బాధ ఏంటో తెలుసుకుని ఉండేవాళ్ళు. అక్కడితో ఆ గేమ్ స్టాప్ చేసేసి మేబీ మెడికల్ రూమ్కి తీసుకెళ్ళి ఏదైనా స్ప్రైన్ అయిందా లేకపోతే ఇంకేదైనా అయిందా అని చెప్పొచ్చు. అప్పటి వరకు ఆప్షన్స్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు అప్పటి వరకు టాస్క్ ఆల్మోస్ట్ సగంకి పైగా అయిపోయింది. అప్పుడు టాస్క్లో కళ్యాణ్ కనుక బాగున్నాడు అనుకోండి, అంటే కళ్యాణ్ ఎక్కువ చేశాడు అనుకోండి, తనకి కెప్టెన్సీ టాస్క్ ఇచ్చే కెప్టెన్సీ ఇచ్చేసి తనే కెప్టెన్ అని చప్పట్లు కొట్టచ్చు. లేదు డెమాన్ బాగా చేశాడు అనుకోండి, డెమాన్కి ఇవ్వచ్చు. అక్కడితో ఆ టాస్క్ ఆపచ్చు కదా. ఓకే, ఆపలేకపోయారు. సో పోనీ ఆ టాస్క్ని అట్లీస్ట్ పాజ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాజ్ చేసినా కూడా అక్కడ అందరూ వెయిట్ చేస్తారు కదా. తుప్పాస్ రీజన్స్కి ఫైటింగ్ చేసుకోవడం కోసమే ఆగిన కంటెస్టెంట్స్ దీనికి ఆగలేరా? పైగా డెమాన్ వాళ్ళ హౌస్ మేట్ అంటే ఖచ్చితంగా తనకి సపోర్ట్ అయితే ఉంటుంది. అలా కూడా చేయలే. ఇప్పుడు తనకి ఏదైనా ఇప్పుడు తనకి ఎలా ఉంది, ఎలా అయినా గెలవాలి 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 అని ఉంది. అలాంటప్పుడు ఖచ్చితంగా ఆ ఆ పెయిన్ తనకే తెలుస్తుంది. బిగ్ బాస్ యాజ్ ఏ హెడ్గా లాస్ట్ టైం చెప్పాడు లాస్ట్ వీక్లో, మీరు అందరూ కూడా బిగ్ బాస్ అనే స్కూల్లో చదువుతున్నారు, దానికి ప్రిన్సిపాల్ నేనని. మరి ప్రిన్సిపాల్ ఎదురుగుండగానే స్టూడెంట్ అలాగా ఇబ్బంది పడుతుంటే పాజ్ ఎందుకు చెప్పలేకపోయాడు అనేది నా మెయిన్ క్వశ్చన్. ఇప్పుడు సంజనా గారు వచ్చి తప్పు చేశారు, డెమాన్ వచ్చి పీక పట్టుకున్నాడు, ఇలాంటివి red cards, green cards, blue cards ఇచ్చే బదులు అసలు ఎందుకని ఆ టాస్క్ని పాస్ చేయలేదు? ఓకే, పాస్ చేయలేదు, రద్దు చేయొచ్చు కదా. రద్దు చేసి లాస్ట్ కెప్టెన్గా ఓకే ఇద్దరికి షేరింగ్ ఇవ్వచ్చు కదా. షేరింగ్ ఇస్తే అది బాగానే ఉంటుంది కదా. మరి గౌరవ్కి సుమన్ శెట్టి గారికి ఇవ్వలేదా sharing captaincy? Last captaincy at least కళ్యాణ్కి డెమాన్కి sharing captaincy ఇచ్చి మండే నామినేషన్స్లో ఇమ్యూనిటీ కావాలంటే ఒక టాస్క్ ఆడాలని పెట్టచ్చు కదా. ఈవెన్ కళ్యాణ్ కళ్యాణ్కి సంబంధించిన ఫ్యాన్స్ కానీ లేకపోతే డెమాన్కి సంబంధించిన వాళ్ళు కూడా నామినేషన్స్లోకి రప్పించండి, మేము ఆ వాడికి ఓటేసుకుంటాం అంటున్నారు. అలాంటప్పుడు బిగ్ బాస్ ఈ ఈ నిర్ణయం తీసుకోవడం కరెక్టా? తనేదో ఆట మత్తులో ఉండి తన నిజంగా తన బ్యాక్ ఏదైనా ఇంజురీ చాలా స్ట్రాంగ్గా సివియర్గా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? అంటే అక్కడ ఒక శృతి మించుతోంది, ఆడలేకపోతున్నాడు డెమాన్, కానీ పాపం బలవంతంగా ఆడిస్తున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ బిగ్ బాస్ ఒక పాజో లేకపోతే ఒక గేమ్కి సంబంధించిన ఒక స్టాండో తీసుకోవాలి. అక్కడున్న సంచాలక్ తనుజ కూడా ఎలా మాట్లాడుతుంది, ఆడు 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 అంటుంది. ఏం ఆడతాడు ఆ అబ్బాయికి అంతగా సివియర్గా పెయిన్ వస్తుందంటే? మూడు నెలల నుంచి పాపం నిలబడి పని చేస్తున్నాడు, పని చేస్తున్నట్టుగానే ఉన్నాడు కిచెన్లో, ఎక్కడి నుంచి ఆడతాడు? ఆడలేడు కదా.
సో అక్కడ ఇండివిజువల్గా మొత్తం అంతా అయిపోయి టాస్క్ అయిపోయి జెండా ఎత్తేసి లాస్ట్ కెప్టెన్ అన్న తర్వాత మెడికల్ రూమ్కి రండి అనడం కాదు ఫ్రెండ్స్. ముందే ఆ టాస్క్ సంబంధించి ఒక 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 సిచ్యువేషన్ తీసుకోవాలి. ఎందుకంటే భరణి గారికి ఇంజరీ అయినప్పుడు కూడా ఆయన టాస్క్ అనేది రద్దయింది. మరి ఇప్పుడు ఎందుకు అది ఒక స్టాండ్ తీసుకోలేదు బిగ్ బాస్ అనేది నా అభిప్రాయం. సో మీకేమనిపించింది నాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు బలవంతంగా డెమాన్ని ఆడించి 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 ఆడించాల్సిన అవసరం లేదు కదా. తనేంటంటే తను ఒక స్పోర్టివ్ స్పిరిట్తో పాపం ఆడుతున్నాడు. ఇవన్నీ చూస్తుంది ఎవరు? Big boss. Big boss కదా చెప్పాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.